మేషరాశి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు, కృతిక ఒకటో పాదం. వారం ప్రారంభం నుంచి వారాంతం వరకు చతుర్థాధిపతి అయిన చంద్రుడు తృతీయ చతుర్థ పంచమ షష్ఠ స్థానముల మీదుగా ప్రయాణం. చతుర్థ స్థానంలో ఉచ్చ స్థితి గురుడు, పంచమకేతువు, లాభ రాహువు, సప్తమ స్థానంలో శుక్రుడుతో రవియుతి, అష్టమ స్వక్షేత్రంలో కుజ బుధయుతి మొదలైన అంశాల్ని పరిగణిస్తే స్థిర నిర్ణయాలు, దగ్గర ప్రయాణాలు, వృత్తిపరమైన విషయాలలో పనులు సాధన, వృత్తి ప్రదేశాలలో తోటి వ్యక్తుల యొక్క సహకారాన్ని కోరకుండా పనులు సాధించుకోవడానికి వ్యక్తిగతంగా మీరు చేసే ప్రయత్నాల వల్ల మీ యొక్క గౌరవం విలువలు పెరుగుతాయి. వీలైనంతవరకు పరిచయం లేని వ్యక్తులతో ఘర్షణ, ప్రయాణాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. మీ శక్తి సామర్థ్యాలతో అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయడానికి వృత్తిపరంగా విశేషంగా కృషి చేస్తూ ముందుకు వెళతారు. వారం మధ్యలో గృహ వాహన కొనుగోలు కొరకు లోన్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. విద్యాపరమైన విషయాలలో రాత నైపుణ్యాలు పెంచుకోవాలి. గృహ సౌఖ్యంలో కొంత ఘర్షణాత్మకంగా ఉంటుంది. వారం చివరిలో ఆత్మీయులైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఆర్థిక అంశాలు చర్చగా ఉంటుంది. తండ్రి పెద్దల సహకారంతో, సమయస్ఫూర్తితో ఆర్థిక విషయాలలో సమస్యలను అధిగమిస్తూ ముందుకెళ్తారు. మానసిక ఆందోళనను, అనవసర ఆలోచనలను అధిగమించాలి. భాగస్వామి ఆరోగ్య, సంతాన వర్గం అభివృద్ధి కొరకు ఖర్చు చేస్తారు. మంచి ఫలితాల కొరకు విష్ణు సహస్రనామాలు మేలు. వృషభరాశి కృతిక రెండు మూడు నాలుగు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు, మృగశిర ఒకటి రెండు పాదాలు. ప్రారంభం నుంచి వారాంతం వరకు తృతీయాధిపతి అయిన చంద్రుడు ద్వితీయ తృతీయ చతుర్థ పంచమ రాసుల యందు సంచారం. తృతీయ ఉచ్చ స్థానంలో గురుడు, షష్ఠ స్థానంలో స్వక్షేత్ర శుక్రునితో రవియుతి, సప్తమ స్థానంలో స్వక్షేత్ర కుజునితో బుధయుతి. ఫలితాంశములు గమనించగా ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. మాట గౌరవాన్ని పెంపొందించుకునే ముందుకు వెళ్ళాలి. విద్యా విషయాలు, దూర ప్రయాణాలు, తండ్రి పెద్దల సహకారం మొదలైన విషయాలలో మాటల వల్ల గౌరవం తగ్గకుండా చూసుకోవాలి. వారం మధ్యలో వ్యక్తుల సహకారం బావుంటుంది. స్థిర నిర్ణయాలు, నూతన విషయాలు, శక్తి సామర్థ్యాలను కూడా పెంపొందించుకుంటూ ముందుకు వెళతారు. దగ్గర ప్రయాణాలకు అవకాశం. ముఖ్యంగా కుటుంబముతో కలిసి ఆధ్యాత్మిక ప్రయాణాలు ఆకస్మికంగా ఉంటాయి. వారం చివరిలో పంతం పౌరుషం పెరుగుతాయి. వారసత్వపు ఆస్తుల ఆలోచనలు అధికం చేస్తారు. అయినప్పటికీ స్వశక్తితో అన్నిటా లాభాలతో ముందుకు పెడతారు. గృహ సౌఖ్యం కొంత తక్కువగా ఉంటుంది. డ్రైవింగ్ చేసేవారు ముఖ్యంగా స్థిరాస్తులని నిర్ణయించుకునే ముందు ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. ఆదిత్య హృదయ పారాయణ, నవగ్రహ దేవాలయ సందర్శన మంచిది. మిథున రాశి మృగశిర మూడు నాలుగు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు.
ఈ వారం ప్రారంభం నుంచి చివరి వరకు ద్వితీయాధిపతి చంద్రుడు జన్మరాశి, ద్వితీయ, తృతీయ, చతుర్థ రాసులలో సంచారం ప్రయాణం చేయును. సప్తమ రాజ్యాధిపతి గురుడు ద్వితీయ స్థానంలో ఉచ్చ సంచారం. షష్ఠ స్థానంలో స్వక్షేత్ర కుజ, బుధునితో యుతి, పంచమ స్థానంలో స్వక్షేత్ర శుక్ర, రవితో యుతి. మొదలైన అంశాల్ని పరిగణిస్తే ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ తీసుకుంటారు. అనవసరమైన ఖర్చులను నియంత్రించాలి. విద్యాపరంగా అభివృద్ధి కొరకు ప్రయత్నాలు చేస్తారు. మాటల వల్ల కుటుంబ సభ్యులతో ఘర్షణ రాకుండా జాగ్రత్త వహించాలి. గౌరవాన్ని పెంపొందించుకునే దిశగా కృషి చేస్తూ గృహ వాహన సౌఖ్యాల కొరకు ఖర్చులు అధిక చేస్తారు. శ్రమ అధికంగా ఉంటుంది. పాత ఇంటిని రిపేరు చేయడం కొరకు ప్రయత్నం చేస్తారు. విద్యాపరంగా నూతన విషయాలు తెలుసుకుంటారు. ఆధ్యాత్మిక వ్యక్తుల కలయిక ఆనందాన్నిస్తుంది. ఆకస్మికంగా సమయానికి ధనం అందుబాటు అవ్వడం వల్ల కుటుంబంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. గౌరవాన్ని పెంపొందించుకోట కొరకు ధనాన్ని అధికంగా ఖర్చు చేయడం వల్ల బంధుమిత్రులలో పెద్ద మనిషిగా గౌరవం పొందుతారు. వారం చివరిలో పరాక్రమం పెరుగుతుంది. అయినప్పటికీ ముఖ్యలతో వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. సంతాన సంబంధమైన విషయాలలో దీర్ఘకాలికి పెట్టుబడులు, వ్యవసాయ భూముల కొరకు ఆత్మీయులతో చర్చించి కొనుగోలు కొరకు ప్రయత్నాలు చేస్తారు. వృత్తి చేసే ప్రదేశాలలో వ్యక్తులతో సహకారం బాగుంటుంది. కమ్యూనికేషన్ అనుకూలం. మంచి ఫలితాల కొరకు హనుమాన్ చాలీసా పారాయణం మంచిది. కర్కాటక రాశి. పునర్వసు నాలుగు, పుష్యమి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆశ్లేష ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. వారం ప్రారంభం నుంచి చివరి వరకు రాశ్యాధిపతి అయిన చంద్రుడు వ్యయ, జన్మ, ద్వితీయ, తృతీయ రాశులలో సంచారం. స్వరాశిలో గురుడు, భాగ్యస్థానంలో శని, వృశ్చిక స్వక్షేత్రంలో కుజుడు, బుధయుతి, చతుర్థములో స్వక్షేత్ర శుక్ర, రవితో యుతి. మొదలైన విషయాల్ని పరిగణలోకి తీసుకుంటే జీవిత భాగస్వామి ఆరోగ్యం కొరకు లేదా ఆనందము షాపింగ్ కొరకు ఖర్చులు అధికం చేస్తారు. సంఘంలో గుర్తింపు, గౌరవం, పలుకుబడి పెరుగుతాయి. సహోదరులకు ధనాన్ని ఖర్చు చేయడం వల్ల ఆత్మీయతను, అభిమానాలను పెంపొందించుకుంటారు. జీవిత భాగస్వామితో కలసి దూర ప్రయాణాలు, విదేశీ వ్యవహారాల కొరకు చర్చలు, అవకాశాలు. వారం మధ్యలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తిలో నిర్ణయాలు బావుంటాయి. వ్యక్తిగత శ్రద్ధ పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. వారం చివరిలో ఆర్థిక, భూ సంబంధ, వాహన అంశాలు అత్తమామలతో అనుకూలతలు. అయినప్పటికీ ఉద్వేగాలను అధిగమించాలి. తోబుట్టువులతో దీర్ఘకాలిక చర్చలు, ఆత్మీయ వ్యక్తులతో, కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా జాగ్రత్తపడాలి. మంచి ఫలితాల కొరకు దత్తాత్రేయ ఆరాధన మంచిది.